ఏం చేస్తుర్రు? ఇవి ఎందుకు తీగలు ఎక్కిస్తుర్రు ఇట్లా?
ఇట్లా ఎక్కితేనే కాయలు కాస్తాయి.
ఇవి కాయలు కాసేందుకు బాధపడుతున్నాం. మూడు రోజులు ఈ తీగలు ఎక్కి.
ఈ ఇత్తులు పెట్టి నెల పదిహేను రోజులు చేయంగా చేయంగా వారం రోజులాయ్. ఈ పని అయితలేదు, పోతలేదు. ఇక పుట్టేది కష్టమవుతుంది. నెల రోజులు కష్టపడితే నెల రోజులు కాస్తాయి.
ఇత్తనే కట్టయా? ఇవేం చెట్లు అసలు?
పొట్ల చెట్లు.
పొట్ల చెట్ల.
పబ్బులు వాతాలి కానీ పబ్బులు మోయలేక సత్తనం. ఇక ఆశకు వచ్చి ఇక ఈ తీగలు కడతాను. జాలీలు వేసినాము మీదికెళ్ళి మొగులు లెక్క. ఈ పక్కల పొంటి కూడా జాలీలు వేసినాం. ఇక ఎక్కిస్తా ఉన్నాము. వారం రోజులు అయింది, ఈ వరకు సగం కాలేదు. వాళ్ళకి వచ్చే పైసలు వీళ్ళకి వచ్చే పైసలు అని పబ్లిక్ అంటారు. చేసి చేసేమో నడుములు పోతున్నాయి, పోతున్నాయి.
ఇదంటే ఇయ్యలనే ఎక్కిచ్చిర్రా?
ఇవన్నీ ఎక్కియాలి.
వారం రోజులు ఎక్కేబట్టి.
వారం రోజులు ఆయే.
వారం రోజుల నుంచి ఎక్కిస్తుర్రా? బాగానే కష్టం ఉంటుందా ఈ పని?
ఓ మత్తుగా రోజు నలుగురు ఎక్కించినా కానీ అయితలేదు, పోతలేదు.
బాగా కష్టం ఉంటుంది.
ఎక్కించాక రోజు రోజు మర్యాలి, రోజుకు రోజు తీగల ఒకట వాడతాయి, రోజుకు రోజు మలపాలి.
పూత ఇట్లా ఉంటుందా?
పూతుంటుంది, పిందెలు పడతాయి. గడ్డి వీకుడు, తవ్వుడు, మందేసుడు, నీళ్ళు కట్టుడు, ఈత సెర్ర దీంతో.